శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే, మార్గశిర మాసంలో మనకి లక్ లక్షవారం నాడు మార్గశిర లక్షవారాల వ్రతం చేసుకుంటాం కదా. సో ఆ వ్రతంలో చేసుకునే నియమాలు ఏంటి, పూజా విధానం ఏంటి, అలాగే మరికొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఈ బ్లాగ్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. సో మనకి కార్తీక మాసం అయితే అయిపోయింది, పోలిపాడ్యం కూడా అయిపోయింది. పోలిపాడ్యమి రోజు నుంచి మనకి మార్గశిర మాసం అయితే మొదలవుతుందన్నమాట. మార్గశిర మాసం అంటే శ్రీ మహావిష్ణువు మాసము. కానీ చాలామంది శ్రీ మహావిష్ణువుకి సంబంధించినటువంటి మాసమే అమ్మవారికి సంబంధించిందిగా భావించి ఇద్దరికి కలిపి చేసుకునేటువంటి మాసమే ఈ మార్గశిర మాసం అనమాట. సో అందువల్ల ఈ మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుకు ప్రీతిగా ప్రీతిపాత్రమైన సతీమణి శ్రీ మహాలక్ష్మికి మొక్కువైంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని లక్షవారం నాడు ఎక్కువగా ఆరాధిస్తారనమాట. సో దీనిని మార్గశిర లక్షవార వ్రతం అంటారు, లక్ష్మీ నోము అంటూ ఉంటారు, చాలా రకరకాల పేర్లతో పిలుస్తారనమాట. సో ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, ఈ వ్రతానికి కావాల్సినటువంటి నిబంధనలు ఏంటి, విధానం ఏంటి, ఎలా చేసుకోవాలి అంతా కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూస్తారు, మీ అందరికీ నచ్చుతుంది, మీకున్న డౌట్స్ కూడా క్లియర్ అవుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, నేను ఈ వీడియోని ప్రత్యేకంగా షూట్ చేయలేదండి. అమావాస్య లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడే మీ మీకు షూట్ చేసి అందించాలని చెప్పేసి, సో ఆ ఆ వీడియోని బేస్ చేసుకుంటూ మీకైతే కనుక మార్గశిర లక్ష్యాల గురించి వివరిస్తున్నాను. సెకండ్ థింగ్ వచ్చేసి, మీకు నేను చూపించేటువంటి కంటెంట్ కావచ్చు, I mean అక్కడ నేను ఏం చేస్తున్నానో దాన్ని దానికి అలాగే నేను చెప్పే మాటకి మీకు మ్యాచ్ అవ్వకపోవచ్చు. దయచేసి నేను చెప్పే మాటలు మీరు జాగ్రత్తగా విని దా అది మీకు అర్థమయ్యి దాన్ని మీరు కొనసాగుతారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మార్గశిర మాసంలో లక్ష్మీవార వ్రతం అనేది మనకి మనకి ఐదు వారాలు వస్తాయి. కానీ ఈసారికి మనకి నాలుగు వారాలు వచ్చినాయి అనమాట. నాలుగు వారాలు మనము ఈ మార్గశిర మాసంలో చేసుకొని ఐదో వారము పుష్యమాసంలో తొలి గురువారం నాడు దీన్ని కంటిన్యూ చేసి ఆ రోజు ఆఖరి వారంగా జరుపుకుంటారనమాట. శ్రీ మహాలక్ష్మి కనక మహాలక్ష్మి అమ్మవారు కరుణాకటాక్షాలని పొందాలనుకున్న వారందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారండి. శ్రావణ మాసంలో మనం అమ్మవారిని ఎలా అయితే ఆరాధిస్తామో ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని కూడా అంతే అంతే వైభవంగా ఆరాధిస్తామన్నమాట. చక్కగా లక్ష్మీవారం నాడు మనం ఈ పూజని ప్రారంభించుకోవాలి, వ్రతాన్ని ఆ రోజు చేసుకుంటామన్నమాట. మీకు వీలైతే పీఠాన్ని ఉదయమైనా పెట్టుకోవచ్చు. వీలు కాని వాళ్ళు, ఆఫీస్ షెడ్యూల్ ఉన్న వాళ్ళు, బయటకి జాబ్కి వెళ్ళి చేసుకుని వచ్చిన వాళ్ళు సాయంత్రం పీఠం పెట్టుకుని కూడా చేసుకోవచ్చు అన్నమాట.
అసలు చాలా తేలిపాటిగా వ్రతం ఎలా చేసుకోవాలో మీకు చెప్తానండి. అంటే చాలామందికి అన్ని శ్లోకాలు చదువుకొని చేసుకోవడము అలా రాదు కాబట్టి సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది మీకు వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవడము, చక్కగా ఇంటికి మామిడి తోరణాలతో అలంకరించుకోవడము, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవడము, ఇంటిని శుభ్రం చేసుకోమను. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు నీళ్ళలోని రాళ్ళ ఉప్పు, అలాగే పసుపు, వీలైతే పచ్చకర్పూరం కూడా వేసి ఆ నీటితో ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టుకొని మనం పూజ చేసే ప్లేస్ కూడా ప్రత్యేకంగా పరిశుభ్రంగా ఉంచుకొని ఆ ప్లేస్లో వీలైతే కనుక గోమయం చలికి లేదంటే గంగాజలంతో చిలికి అక్కడ పసుపు కానీ ఆవు పేడతో కానీ అలికి చక్కగా అష్టదళ పద్మం కానీ పద్మం ముగ్గు కానీ వేసుకొని ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠపై సాక్షాత్తు విష్ణుపత్ని సమేతంగా వచ్చి ఆశీర్వమ్మ అని అమ్మవారిని మన మనసులో ప్రార్థించుకొని ఆ చక్కగా అమ్మవారికి ఆశ్రమం అందించి ఆ పీఠనైతే సిద్ధం చేసుకోవాలన్నమాట. మహాగణపతితో పూజ ప్రారంభించి విఘ్నేశ్వర అర్చన అనంతరం మహాలక్ష్మి అమ్మవారికి షోడశోపచార పూజ నిష్టగా చేసుకుని హిరణ్యమరణం హరిణీం సువర్ణ రజత సచరాం అంటూ ప్రార్థన చేసి అమ్మవారికి ఆవాహనం చేసుకొని ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం, వస్త్రం, చామరం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలాదులు, కర్పూర నీరాజనాన్ని యథావిధిగా అమ్మవారికి సమర్పించుకొని మీకు వస్తే షోడశోపచారాల పూజ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక గణపతి పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చదువుకొని ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతు ఈ యొక్క లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠిస్తూ కూడా పుష్పాలతో కావచ్చు, అక్షంతలతో కావచ్చు, కర్ప కుంకుమతో కూడా మీరు అమ్మవారిని అర్చించవచ్చు అనమాట. అలాగే వీలైతే కనుక అమ్మవారి సిద్ధలక్ష్మి కవచం స్తోత్రం ఉంటుందండి. గూగుల్లో సెర్చ్ చేయండి, సిద్ధలక్ష్మి కవచ స్తోత్రం అనేది చాలా మహిమాన్వితమైంది. ఈ మార్గశిర లక్ష్వారాల్లో దీన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారికి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, నూట ఎనిమిది నామాలు, అది కూడా చదవడానికి ప్రారంభించండి. మీకు అమ్మవారికి సంబంధించి ఏ శ్లోకాలు వస్తే ఆ శ్లోకాలు మీరు పఠించేసుకోండి, పర్వాలేదు. ఇది చదవచ్చా, ఇది చదవకూడదని ఏమీ లేదనమాట. మీరు ఎంతసేపు మీకు ఎన్ని వచ్చు అనేది అన్ని శ్లోకాలు, అన్ని స్తోత్రాలు, అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకుంటూ చేసుకోండి. ఒకవేళ మీకు చదవడం రావడం లేదా మొబైల్లో యూట్యూబ్లో మీరు ప్లే చేసుకొని చక్కగా వింటూ కూడా కూడా చేసుకోవచ్చు అనమాట. అలాగే పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత అమ్మవారికి కొద్దిగా అక్షింతలు, పుష్పాలు అమ్మవారి పాదాల దగ్గర వేసుకొని ఆ యొక్క అక్షింతలు మీరు పూజ అంతా అయ్యాక మీ మీ శిరస్సును ధరించుకొని అమ్మవారికి క్షమాపణ ప్రార్థన సమర్పించి చెప్పుకొని మహానైవేద్యం సమర్పించుకోవాలన్నమాట. ఇంకా మహానైవేద్యం విషయానికి వస్తే కనుక మొదటి గురువారం ఏదైతే ఉంటుందో తొలి గురువారము, అది అమ్మవారు పుట్టిన వారంగా భావిస్తారు కాబట్టి ఆ రోజు అమ్మవారికి పులగం నైవేద్యంగా సమర్పించుకోవాలి. రెండో వారం అయితే కనుక అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నము, నాలుగో వారము చిత్రాన్నం గారెలు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఐదో వారం నాడు అమ్మవారికి పూర్ణంబూరలు నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా ఒక్కొక్క వారం ఈ యొక్క నైవేద్యాన్ని సమర్పించుకోవాలి సమర్పించుకోవాలి నైవేద్యం లిస్ట్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఈ ఆ ఐదవ రోజు ఐదో గురువారం ఏదైతే ఉంటుందో ఆ రోజు ముత్తైదుల్ని ఆహ్వానించి వారికి స్వయంగా ఆ రోజు ఐదుగురు ముత్తైదుల్ని ఇంటికి ఆహ్వానించి స్వయంగా మీ చేత్తో వండినవి ఐదుగురు ముత్తైదులకు ఇంటికి పిలిపించి వాళ్ళకి భోజనం పెట్టడము, వాళ్ళ భోజనం పెట్టి వాళ్ళకి తాంబూల సత్కారాలతో వాళ్ళని వాళ్ళకి సాగనంపాలన్నమాట. ఒకవేళ భోజనం పెట్టడం అలాంటివి చేయలేమనుకుంటే కనుక ప్రసాదంగా మీరు ఏదైతే చేస్తారో అది ప్రసాదంగా పెట్టి వాళ్ళకి తాంబూలం అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. సో ఇలా ఐదుగురు ముత్తైదులకి ఇచ్చుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఇచ్చుకున్నా పర్వాలేదు, మీ యొక్క శక్తి సామర్థ్యం బట్టి వదిలేస్తున్నాను అనమాట. ఇంకా పూజ విషయానికి వస్తే కనుక చెప్పాను కదా, లక్షవారము ఉదయం పీఠం పెట్టుకుంటే ఉదయం కానీ సంధ్యా సమయంలో కానీ ఎప్పుడు పీఠం పెట్టుకుంటే శుక్రవారం కూడా ఉంచాలి, శనివారం ఉదయాన్నే మనం పీఠం తీయాలన్నమాట. ఇలాగే ఐదు గురువారాలు కూడా చేసుకుంటూ రావాలి. నైవేద్యం కూడా నేను ప్రతి ప్రతి వారం నేను ఏ వారానికి ఆ రోజు నేను ఇన్స్టాగ్రామ్లో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్లో అలాగే మన యూట్యూబ్ షార్ట్స్లో కూడా మీకు అప్డేట్ అనేది ఇస్తూ ఉంటాను అనమాట. సో మీరు ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఈ వ్రతం చేస్తే నియమనిష్టాలు ఎట్లా ఉంటాయి అంటే, ఈ వ్రతం చేస్తాం కదా మనము గురువారం రోజు, గురువారం నుంచి శనివారం వరకు అమ్మ మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనము ఇంట్లో ఎలాంటి గొడవలు కానీ అలాగే ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ వచ్చేటువంటి విషయాలను మనం మాట్లాడు మాట్లాడుకోవడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదండి. చక్కగా రెండు పూట్ల కూడా చక్ శుచి శుభ్రంగా ఆచరిస్తూ అమ్మవారిని ధ్యానిస్తూ మీకు ఎంత వీలైతే అంతగా చేసుకోండి, ఆడంబరాలకి పోకండి. అది ఎవరి ఇష్టం వాళ్ళకన్నమాట. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటూ వస్తారు. ఒకరు చేశారని చెప్పేసి వాళ్ళని చూసి చేసుకోవడం కాదండి, అది ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళకు ఉంటుందన్నమాట. అప్పులకు పోయి ఎవరు ఏమి చేసుకోవద్దు.
మీకు ఎంతలో ఉంటే అంతలోనే చేసుకోండి. ఈసారి ఇలా చేసుకున్నారనుకోండి, ఓకే, అమ్మ మనం ఎలా చేసుకున్నామా అని చూస్తా తప్ప ఎంత అట్టహాసంగా చేసామనేది చూడదనమాట. ఈ సంవత్సరానికి ఇలా చేసుకున్నాము, ఓకే, వచ్చే సంవత్సరానికి మనకి ఇంకా మంచి మంచి ఇంకా మంచిగా చేసుకునే అవకాశం మనకు అమ్మ ఇస్తుంది. వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేస్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నాను. ఏదైనా సరే ఏదైనా సరే మనకి కోరుకున్న వెంటనే రావాలంటే జరగదు, ఏదైనా వెయిట్ చేయాల్సిందనమాట. సో ఆ విషయంలో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. నేను నా లైఫ్లో చాలా వాటి గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంతవరకు వచ్చాను అనమాట. అన్నీ అమ్మ ఇచ్చిన అనుగ్రహంగా భావిస్తూ వస్తాను ఏదైనా సరే. సో ఇదండి మార్గశిర లక్ష్యాలకు సంబంధించి పూజా విశేషాలు, నియమాలు అన్నీ ఇలా ఈ రకంగా ఉంటాయన్నమాట. సో ఇంకా పూజ ఎలా చేసుకో పూజ చేసేవాళ్ళు నాన్ వెజ్ తినడం అలాంటివి ఎలా చేయరు కాబట్టి ఇలాంటివన్నీ మీ అందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ మళ్ళీ నేను చెప్పట్లేదు. సో వ్రతం చేసే రెండు రోజులు కూడా నియమాలు మనం మిగతా మా వ్రతాలు ఎలా చేసుకుంటాం అలాగే ఉంటాయి. అలాగే ఇంకొక విషయం అండి, మనకి మార్గశిర మాసం నవంబర్ ఇరవై ఒకటి నుంచి ప్రారంభమయ్యి డిసెంబర్ పంతొమ్మిదితో ముగుస్తున్నాయి అన్నమాట. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఈ మార్గశిర మాసంలో వైజాగ్లో ఉన్న కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒకవేళ మీకు కుదరలేదు అనుకుంటే తర్వాతనే వెళ్ళి చేసుకోవచ్చు. మా ఆ విశేషమైన పర్వదినంలో వెళ్తేనే అమ్మ అమ్మని కాదండి, మామూలు టైంలో వెళ్తే అమ్మ కాదని కాదు, ఎప్పుడు వెళ్ళినా సరే అదే అమ్మ, ఇంకేమీ కాదనమాట. అక్కడున్న రూపం అయితే ఎప్పటికీ మారదు. అమ్మ మొదట్లో ఎలా అయితే ఉన్నదో ఈరోజు కూడా అమ్మ అలాగే ఉంటుందన్నమాట. సో పర్వదినాలకి అమ్మని ప్రత్యేకంగా అలంకరిస్తారు తప్ప కొన్ని కొన్ని పెట్టి అమ్మ ఎప్పుడు అమ్మ ఒకలాగే ఉంటుందన్నమాట. సో మీరు కూడా మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి అమ్మని దర్శనం చేసుకోండి. సో ఇది అంతే, ఇంకేం లేదు. ఇంకా ముందు ముందు నేను చేసుకునే పూజల్ని మీతో షేర్ చేసుకుంటూ మీకున్న డౌట్స్ని నేను క్లియర్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ చెప్పాను కదా, ఏ వారం ఏం నైవేద్యం సమర్పించుకోవాలి నేను షార్ట్స్ రూపంలో, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. సో మీరందరూ కూడా ఈ మార్గలక్ష్మి వ్రతం మంచిగా చేసుకోవాలి. అమ్మవారి కృపకు మీరందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఎల్లవెల్లలా ఉంటుంది కూడా, ఉంటా ఉండాలని కోరుకుంటాను అనమాట. సో శ్రీమాత్రే నమః.